Bhishma Ekadasi ఎప్పుడు, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయం గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. హిందూ మతంలో ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షం ekadasi రోజున విష్ణువుని పూజించడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసం శుక్లపక్షం ekadasi రోజున bishma ekadasi లేదా జయ ekadasi జరుపుకుంటారు. ఈ ఏడాది 2025 భీష్మ ఏకాదశిని fibravari 8న జరుపుకుంటారు. హిందూ పంచాంగం ప్రకారం bishma ekadasi మాఘమాసం శుక్లపక్షం 11వ రోజున వస్తుంది. bishma ekadasi శుభముహూర్తం అంటే ఆ రోజు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అనేది చెప్పుకుందాము. ekadasi తిథి ప్రారంభం fibravari 27వ తేదీ ఉదయం 9:26 ప్రారంభమయ్యి ekadasi తిథి ముగింపు fibravari 8వ తేదీ రాత్రి 8:15 వరకు ఉంటుంది. మనకి bishma ekadasi అనేది fibravari 8వ తేదీ సూర్యోదయం నాటికి ekadasi ఉన్న కారణంగా bishma ekadasi fibravari 8న జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాస దీక్షను పాటిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. bishma ekadasi రోజున fibravari 8 అంటే చేయవలసిన పనులు. fibravari 8వ తేదీన మనం ఎలాంటి పనులు చేస్తే మంచిది అనేది తెలుసుకుందాము. bishma ekadasi నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత పీటపై పసుపు రంగు కొత్త ఒక క్లాతును, పసుపు రంగు క్లాతును వాటిపై తమలపాకులు పెట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. సంకల్పం చెప్పుకొని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణువును పూజించాలి. షోడశోపచార పూజలు చేసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించాలి. పూలల్లో పసుపు రంగు పూలు ఉంటే చాలా మంచిది. ఆ పసుపు రంగు పూలు ఉండేలాగా కూడా చూసుకుంటే బాగుంటుంది. విష్ణు సహస్రనామం చదవడం, లేకపోతే శ్రద్ధగా భక్తితో వినడం, అలాగే లక్ష్మీదేవిని పూజించడం వంటిది కూడా చాలా మంచిది. తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి ధూపదీప నైవేద్యం సమర్పించడం కూడా మంచిది. పాలు, కొబ్బరితో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పించాలి. ekadasi నాడు పేదవారికి ఆహార పదార్థాలు, డబ్బును దానం చేస్తే మంచిది. చేయకూడనివి ఏమిటంటే ekadasi రోజున బియ్యంతో తయారు చేసిన పదార్థాలను తినకూడదు. అంటే అన్నం కానీ, బియ్యంతో తయారు చేసే ఎటువంటి పదార్థాలు, బియ్యపు రొట్టెలు, రైసు, పొంగలి ఇలాంటివి చేసుకుంటాం కదా, పులిహోర, అవేమీ తినకూడదు. గొడవలు, తగాదాలు, హింసకు పాల్పడకండి. మద్యం, ధూమపానం, పొగాకు మొదలైన వాటికి దూరంగా ఉండండి. వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, తమలపాకు, మాంసాహార పదార్థాలను తినకూడదు. భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా కూడా ఉంటే మంచిది. దక్షిణ భారతీయులు భీష్మ ఏకాదశి అంటే ఉత్తర భారతదేశంలో జయ ఏకాదశి అంటారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పవిత్రమైన తిథిని ఏకాదశి అంటారు. ఈరోజు భీష్ముడికి తర్పణం చేసి మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని కూడా చెప్తారు. భీష్మ ఏకాదశి వ్రతం చాలా శక్తివంతమైనది అని నమ్ముతారు. ఈరోజు ఉపవాసం ఉంటే బ్రహ్మహత్య పాపం నుంచి కూడా విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు. అందుకని మన పూర్వీకులు ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఆ విష్ణుమూర్తిని పూజించిన, సేవ చేసిన, విష్ణు సహస్రనామం చదివిన, గుడికెళ్ళి కాసేపు ఉండి ఆ విష్ణు సహస్రనామం వినినా చాలా మంచిదని చెబుతుంటారు.
ఈరోజు మనం bishma ekadasi ఎప్పుడు, ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయం గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.